అంటే ఆడికైతే ఇలాంటివి
మూడు నెలలు బేరాలు ఎందుకు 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 చేస్తారు?
నాలుగు కాడికి
ఇడ్సా ఇడ్సానా ఇడ్సానా ఇదేం ఇడ్సండి.
ఇంకా పడతాయి
వాళ్ళు వద్దన్నప్పుడు నేను మీద పడి ఏం ఇడ్సు, అర్థం చేసుకో.
మీ కొంట కొట్లాటలు ఎక్కువ.
నాకు కోండి కొట్టా నాకు అవసరం లే.
కొట్లాటలు ఇంకా చిన్న ఉండే కాడికి కానీ
మరి వాళ్ళది వాళ్ళది అది కొట్లాట,
రైతులు మరి మేమేమి
వాళ్ళది అది కొట్లాట. నాకు ఎందుకు వచ్చినా నీకు చూస్తే మరి అటువంటి దూళ్ళు కూడా ఏనా నా రేటు కూడా ఏను తీసుకోపో ఏను చూడు.
ఎవరు చెప్పుకుంటూ చెప్పుకోపో.
వాడు ఇయ్యనులేనా?
ఎవరు చెప్పుకున్నా
ఇయ్యను డెబ్బై ఐదు కూడా ఇయ్యను. ఆ మంచి వద్దన్నప్పుడు నాకు మీద పడి నీకు అవసరమా? నాకు ఆ మంచి వద్దన్నప్పుడు మీద పడి నీకు అవసరమా?
కాదు కాదు, ఎవరి కాదు, ఎవరికి చెప్పుకున్నా అక్కడ Manna చెప్పుకునిక అంటే అంటే మరి మామూలు
నాకు ఆ మంచి మీద ఇప్పుడు ఆ మంచికి మీన నేను నష్టానికి ఇస్తప్పుడు ఆ మంచికి మీన పడి ఇచ్చేంత అవసరం నాకు లేదన్న. మీరు నచ్చితే తీసుకొని లేకుంటే అది కూడా చెప్తున్నా మీకు. అందరూ బేకంటే తీసుకో, లేదంటే వద్దు. నాకు కొనడమే ఎనభై వేలు, అవి ఎనభై నాలుగు వేలు పడతాయి. ఆ మధ్య మీన పడి నీకు నాకు అవసరం అది? ఏనన్నా ఒక రెండు వేలు ఇవ్వండి.
సుళ్ళు చూడు, సుళ్ళు చూడు నువ్వు మరి యాడికని ఏమి
యాడికి అన్న ఒక రెండు వేలు ఇవ్వండి అన్న.
వాళ్ళ వాళ్ళ ఆయన నేర్పించిన ఇదే వాళ్ళకి అది. అరే తీసుకోమని పారిపోతే మేము ఏం చేద్దాం మరి దాన్ని?
ఇయ్యను డెబ్బై ఐదు కూడా ఇయ్యను. మళ్ళీ అన్న. ఇయ్యను ఇయ్యనులే, వద్దు ఇయ్యను. నష్టమైతే నష్టమైతా, ఏ ఇంత నష్టమైతే ఇంకా మీన పడిచేది నాకు అవసరం వచ్చిందా? కానీ కర్మకాల పట్టిందే. ఏ సుళ్ళు తప్పులు అదానికి ఏమన్నా ఏమన్నా మీన పడి నీకు నాకు నాకే కర్మకాల పట్టిందే. పెద్ద రెండు వేలు ఫస్ట్ పోనీ నీదే.
ఇస్తాములేని మరి నువ్వు మరి
తప్పులుంటే నేను నీకు ఇస్తానా? నాలుగు వేలు ఇస్తాను నీకేమైనా తప్పులుంటే. నీ మ్యాచ్ పోనీ అయ్యా, నాకు పోనీ బేరం అంటే కిరికిరి వద్దు. నా ఇయ్యను దూళ్ళు ఇస్తాడే అల్లేనా కలపాడి ఫస్ట్ పోనీ కిరికిరే. ఏడ్చుకుంటే బేరం అడుగుతారు ఊకే ఊకే అడగాల ఊకే.
నువ్వు కూడా ఏమో ఆ మంచి లెక్కలు కొడతాడు మీతోటి.
సో అదే అనమాట, సెవెంటీ ఫైవ్ థౌజండ్కి అయితే అవి బేరం అయిపోయింది. కానీ అతను కొంచెం సెవెంటీ ఫైవ్ థౌజండ్ అని అయితే వెనక్కి తగ్గుతున్నాడు. సో కొంచెం కిరికిరి అయితే జరిగింది. సో అతను అయితే ఇప్పుడు సెవెంటీ ఫైవ్ థౌజండ్కి అయితే ఇయ్యను అంటున్నాడు.
వద్దు, ఇయ్యను నేను. ఆపనా ఇయ్యను ఇయ్యను తల్లని. ఎనభై వేలు ఇస్తున్నా ఇయ్యను. ఎనభై ఇస్తే ఇయ్యను అంటే వద్దు, ఎనభై వేలకు ఉంది బేరం. ఇంకా ఇద్దరు పెట్టుకోండి పక్కన. ఇయ్యనైనా
అన్నా మాట
ఇయ్యనైనా నేను కట్టేసినా మీకు వారం ఇచ్చి డబ్బులు ఏమన్నా ఆ మంది వద్దు వద్దు అంటే
కట్టేసినావు. డబ్బులు తీసి ఇచ్చే వరకల్లా ఏమి నువ్వు అంటారు మరి, అంటారు మరి ఇంకా ఏమి అంటారు అవన్నీ కాదు.
వద్దులేనా? ఏ వద్దు, ఎనభై వేలకు ఉంది పక్కన బేరం వద్దు వద్దు. గంట సేపు అడుక్కున్నా.
ఐదు నిమిషాలు ఐదు నిమిషాల కాడ నువ్వు దుంకలాంటి అవుతుంది.
డెబ్బై ఆరు అంట.
మళ్ళీ ఏం పెట్టకు.
వద్దు పో, ఇల్లు నా మాట. పక్కన ఏమంటే పక్కన బండి కట్టే కుడికి ఉడిపో, పక్కన ఉండరు, పెట్టుకో రెండు.
అదనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు చాలాసేపు తర్వాత తర్వాత అయితే సెవెంటీ సిక్స్ థౌజండ్కి అయితే తీసుకోవడం జరిగింది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఇక్కడ మీరు చూస్తున్న ఈ కోడల ధర వచ్చేసి అయితే ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు జత. అండ్ వాళ్ళైతే సెవెంటీ లోపల అడుగుతున్నారు. అండ్ చూద్దాం మరి తీసుకుంటారా లేదని అయితే వాళ్ళైతే కోడల్ని అయితే చెక్ చేస్తున్నారు అనమాట. అండ్ అలాగే ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజా మండలం. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే పోయిన వారం కంటే పాలపల్ల కోడలు అయితే ఎక్కువ వచ్చాయి అనమాట ఈ వారం. సో ఇక్కడ నుంచి అయితే సీజన్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇప్పటి నుంచి అయితే పాలపల్ల కోడలు ఎక్కువగానే వస్తాయి, ఎందుకంటే సీజన్ స్టార్ట్ కాబట్టి. సో మొత్తానికైతే వాళ్ళు సెవెంటీ లోపు అయితే అడుగుతున్నారు. అండ్ అలాగే వాళ్ళు జత అయితే ఏర్పాటు చేసుకుంటున్నారు అనమాట. మూడిట్లో రెండింటిని జత చేస్తున్నారు. సో వాళ్ళు జతనైతే ఏరేసి తీసుకుంటున్నారు అనమాట. కానీ చూద్దాం మరి తీసుకుంటారా లేదనేది అయితే.
మనం కూడా మానుకుంటే అయిపోయినా నాలుగు ఏమి లేదురా. వేస్తే ఆ మంచి మీద వేస్తే తప్పు కాదు కానీ సొమ్మన గుర్తుపట్టాడు అయ్యా సొమ్ము ఎంత పోయింది. అదే బాగాలేంది బాగుంది, నువ్వు సొమ్ము బాగుంది అని వేస్తే.
సో మరి వాళ్ళు అయితే తీసుకోలేదన్నమాట.
డెబ్బై ఐదు చెప్పి. అవి బాయనా మొత్తలబ్బా మావే. డెబ్బై ఐదు చెప్పి. అవి తొంభై ఐదు పట్టుకో. ఒక్కదాన్ని అడుగుతున్నాను నలభై ఆరు వేలకి తొమ్మిది దాన్ని అలా అన్నారు.
సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అదే ఐదు వేలకి పెద్ద
Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ చూస్తున్న ఈ ఎద్దులను అయితే లక్ష చెప్తున్నారు. అండ్ వాళ్ళు ఎనభై లోపల అయితే అడుగుతున్నారు.
ఎనభై ఐదు ఎనభై ఐదు చూట పలుకొద్దు, సత్యసావు కాకపోతే పలుకొద్దు, ఎంత పోయి అయిపోతావా?
అన్నా వీడియోలు ఇస్తావు కదా, డేటు తారీఖు పెట్టు పెట్టు. నువ్వు పెట్టలేవు కదా, అటు పెట్టేకు కదా.
పెడతానా పండ్ల పడి పెట్టడానికి
మరి డేట్తో సహా పెట్టాలా ఈ రోజు అనికేసి.
డేట్తో అంటే ఈరోజు ఒక్కటే సంత జరుగుతుందనా?
ఈ రోజు అక్కడ దొరికితే కరెక్టే. అంటే ఇప్పుడు ఈ వారం కాకుండా ముందు వారం కానీ వస్తావు కదా, అట్లా అనమాట. చదువుకున్న వాళ్ళకి డేట్ అయితే గుర్తుపడతారు.
ఈరోజు సంత ఈరోజు డేట్ పెట్టమంటే పెడతా, కానీ రోజు డేట్ రోడ్ అంటే రోజు వీడియోలు తీయను కదా.
రోజు తీయవు కదా, ఈ రోజు ఒకటి పెట్టాలన్నమాట. అంటే ఇప్పుడు నెక్స్ట్ వారంలో వస్తానుకో, నీ దాని మీద వస్తావు అనుకో, నీవే వస్తావు వీడియోలు యూట్యూబ్లో.
అట్లా అట్లా
అట్లా ఇది కూడా నిన్ను ఈ పదార్థం అనుకుంటాం అనమాట వచ్చినప్పుడు.
సరే పెడతలే అన్న. అట్లా అంటే ఈరోజు ఇప్పుడు ఈ ఈరోజు తీసుకుంటా కదా అన్న, అవే ఈరోజు తారీఖు నుంచి పెడతా.
ఈరోజు తారీఖు తోటి పెట్టాల.
ఈరోజు తీసుకుంటా కదా వీడియోలు, ఇవి మళ్ళీ వచ్చే వారం దాకా ఈరోజే తీసుకుంటా అనమాట.
అవు అవునవును.
వాళ్ళు అడుగుతారు డేటా డేటా అని, కానీ వాళ్ళు అడుగుతారు బాగానే ఉంది చెప్తా కదా అన్న, ఇట్లా వారానికి తీసుకుంటానా, ఇట్లా అదొక్క రోజు డేటా పెట్టడానికి వస్తుంది అంటే రోజు వీడియోలు తీసి రోజు పెట్టాలా అంటారు.
అదే డేటు అన్నమాట. అవు
అంటే నాకు పని ఉంటుంది బ్రో, చదువుకుంటాం కదా.
రోజు రోజు కాదు, ఈ ఈ వారం ఈ సంతకు వస్తావు కదా, ఈ సంతతోటి ఈ రోజు కదా
ఈరోజు డేట్ పెట్టమంటే అన్ని వీడియోలకు పెట్టవచ్చు, కానీ నువ్వు వాళ్ళు ఏమడుగుతారు తెలుసా, ఆ రోజు వీడియో ఈ రోజు పెడుతున్నావా అని అడుగుతారు కొంతమంది.
అవును, నువ్వు ఈ రోజే పంపించాలా?
ఈ రోజు అంటే మళ్ళీ నాకు వారం దాకా ఖాళీ అవుతుంది.
అవునవును.
అట్లా
యా ఊరు ఉప్పలా?
ఉప్పాలనా?
ఈ ఉప్పలా?
తొంభై వేలు ఇమ్మంటాడు వ్యాపారమా? ఏ ఏమంటదా? ఎనభై కడినా ఇంకెంత కడిగినా? ఎనభై ఆరు అంటున్నామన్నా. నువ్వు ఇప్పుడు డెబ్బై ఐదుకి ఇస్తావా? ఏ ఇప్పుడు డెబ్బై ఐదుకి ఇస్తావా? డెబ్బై ఐదుకి ఇస్తావా? ఇప్పుడు బారం ఇప్పుడు డెబ్బై ఐదుకి ఇస్తావా?
ఆరుకి ఊక మీరు డెబ్బై ఆరు డెబ్బై ఆరు
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అయితే అడుగుతున్నారు. అతనైతే వన్ ల్యాక్ తక్కువ అయితే ఇయ్యనని చెప్పాడు. సో వాళ్ళకి మరి బేరం అయితే కుదరలేదు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ వారం సంతలో మరి సీమ ఎద్దులు అన్నిటిని అయితే చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూసుకుంటున్నారు కదా, చూసినట్టయితే ఇక్కడ ఒక జత ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఒక జత ఉంది, చూపిస్తాను చూడండి అన్నిటిని. అండ్ ఇక్కడ ఈసారి సీమ ఎద్దులు అయితే కిలారు ఎద్దులు, అలాగే సీమ ఎద్దులు అని పిలుస్తారు. సో ఇంకా ఉన్నాయన్నమాట, చూపిస్తాను చూడండి. సో ఇక్కడ ఒక జత.
అదిగో అరవై ఐదుకి ఇస్తావా? డెబ్బైకి ఇస్తావా? యాడికైతే ఇస్తావు?
ఎనభై లోపల ఏమంటావు?
ఎనభై లోపల ఏమంటావు? ఎనభై లోపల చెప్పు.
ఎనభై లోపల చెప్పు.
యారము సరైన పెద్ద మనిషి దగ్గర సరైన మాట్లాడితే నువ్వు ఉల్టా పల్టా మాట్లాడతావా? మేము కూడా అరవై యాభై కడతాము. ఎనభై లోపల చెప్పు, అడుగుతాం. దాక్కుండా పెట్టుకో. ఇరవై లోపల చెప్పు.
సో చూస్తున్నారు కదా, మరి ఈ వారం కిలారి ఎద్దుల ధరలు అయితే లక్ష పది, తర్వాత తొంభై ఐదు, లక్ష ఇరవై దాకా అయితే ఉన్నాయి.
ఎనభై ఒకటికి ఇస్తావా? సరే, ఎనభై ఐదు నువ్వు అంటున్నావు.
లాస్ట్ మాట చెప్పురా భర్తీకి ఒకటికి
సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
అట్లా నేను ఏం మా మంచిగా నేను అట్లా అడిగితే ఇట్లా అడిగితే పట్టు ఇట్లా పెట్టుకో, తీసుకో. ఎనభై ఐదు అన్న కట్ అయిపో, కట్ అయిపో.
ఎనభై ఐదు రాబోయే మంచి రెండు కరెక్ట్ అడిగింది మనం కొనుక్కునే దూలు పనిలేలే రెండు అట్లా అయిపోయా మంచి రెండు పనులేదు దూళ్ళు రెండు పనులేదు నువ్వు అట్లా అడిగాడు అట్లా రావని లేకపోతే అడుగు
ఉన్నది పో. నా మాటను నేను కరెక్ట్ అడిగిన వ్యాపారాన్ని తీసేసి అడిగినాను. నువ్వు అవి పని ఏంటంటే పని వేస్తే అన్ని ఆ రేట్ ఎవడు అడుగుతాడు? ఎవడు అడుగుతాడు ఆ రేట్? ఎవడు అడుగుతాడు? పని వేస్తే అవి పని వేస్తే నేను అడుగుతానా? అయ్యా
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే ఎయిటీ ఫైవ్ థౌసండ్కి అయితే అడుగుతున్నారు.
ఏదో పడుకో, ఉండని పో.
రాబోయే రా రావు అట్లా అట్లా రావు కరెక్ట్
నా మాట విను, నా మాట విను. ఏం కాదు. కరెక్ట్ అడిగిన నేను ఎనభై వేలు ఎనభై లోపల అన్నోని నేను ఎందుకన్నా ఒకటే బారి నేను లెక్క విని అడిగినా.
అట్లా రాబోయే మంచి లేకపోతే అడుగు.
అవి ఎందుకంటే దూళ్ళు
అన్నీ ఏ అట రాబోయే మంచి నువ్వు కరెక్ట్ అడిగిందారా ఊకే పొద్దు మూకులు అడగకోకు.
ఏ చిన్నోడా ఉండని పెట్టుకో, నా మాట విను. ఎంత భయాలు ఇస్తా పట్టు, తీసుకో. ఏం లేదు పెట్టు పట్టు. ఒక ఐదు వందలు భయాలు
అరే భయాన్ని ఇచ్చే పైసలు ఎక్కడ అవుతాయి? మాట చెప్తే కదా కానీ అట్లా కాదు లేకపోతే అడుగు.
ఎట్లా అంటున్నావు చెప్పు, ఎట్లా అంటున్నావు చెప్పు, ఇచ్చే చెప్పు, కుల్లా చెప్పు.
ఐదు వరకు
తొంభై ఐదు అంటే కాదు, తొంభై అంటే కాదు, తొంభై ఇతరికి బేరం చెప్తారా? తొంభై లోపల బేరం చెప్పు.
పైన అడుగుతా, పైన అడుగు, పైన అడుగు,
పైన కాదు, పైన కాదు, తొంభై గుడక కొనలేను నేను. ఉన్నది చెప్తున్నా, తొంభై లోపల చెప్పు బేరం చెప్పు.
పైన అడుగుతా. రెండు పనిలేదే
ఇదో ఇటు పట్టుకో, ఎనభై ఆరు కొనని పో, ఉన్నది పెట్టుకో, ఇంకా పెట్టుకో.
రావురా రావు పైన అడుగు.
ఎనభై ఆరుకు పైన కాదు, పైన కాదు, పై ఇక్కడనే మనకు ఇంకా కిరాయి కిరాయి ఆటో కిరాయి అది ఇది తలకాయ అవుతుంది.
తొంభై అన్ని పెద్ద మంది మేము తెచ్చినా కదా, నేను రైతున పెద్ద
కాదా?
పైన అడుగుతావా?
పైన తొంభైకేనా అనుంది కాదు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇంకా పళ్ళు వేయలేదంట. సో వాళ్ళైతే రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్పినారు. సో మరి రైతులైతే eighty five last eighty six దాకా అయితే అడిగినారు. సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు అనమాట. అతని నైంటీ ఫైవ్ పైన అయితేనే ఇస్తా అంటున్నాడు. అండ్ చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి అన్నమాట. అండ్ మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
ఇంకంతే మనం అన్న కాడితే క్యారీ ఇంకెక్కువ కాదు లేదు. ఇంకా అమ్ముకునే కోక సంతోషం.
ఆ మధ్య కూడా పాపం ఏమన్నా ఏమన్నాడని ఇంకా ఎక్కిస్తే ఏం లాభం?
రైతు కూడా ఆదుకు నచ్చాలి కదా. ఆదుకున్నాడు వచ్చి ఉందిలే పొమ్మంటారు సార్. మళ్ళా అట్లా అన్యాయంగా ఎంత లాభం.
ఆ మంచి ఇంకా నీ ఇష్టం అది. ఇంకా పొద్దున్న
ఏ నా మాట నువ్వు
నలభై ఆరు వేలకి ఇస్తాను.
నువ్వేంటి లేదు నువ్వు అనుకుంటావు.
ఇరవై మూడు ఇరవై మూడు
ఏ దీన్ని కూడా పాడుతుంది యాభై తొమ్మిది నువ్వు చెప్తే నీకు తెలిసేదే మాకు తెలుసు.
యాభై ఐదు యాభై ఆరు అమ్ముతామన్నా? మాకు తెలుసు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే యాభై ఐదు వేలు చెప్పడం జరిగింది. సో వాళ్ళైతే నలభై ఆరు వేలకు అడుగుతున్నారు. సో మరి నలభై ఆరు వేలకైతే అతనైతే ఇవ్వనని చెప్తున్నాడు. ఇంకా వాళ్ళైతే మాట్లాడుతున్నారు, మరి చూద్దాం తీసుకుంటారా లేదా అనేది అయితే.
ఐదు రోజులు మాకు నాయన అలా కట్టి కట్టేసుకుంటావా? ఆ మధ్యన ఐదు రోజులు నా మడవ పత్తి
ఐదు వేలకి రావు.
లేదా ఇడిపేట ఆ మధ్య ఐదు రోజులకి ఎందుకు మరి?
ఐదు అనేమిలే. నువ్వు మా పట్టుకో, నువ్వు వాళ్ళు చెప్పి చెప్పి కాదు, పట్టుకొని ఏదైనా చెరు అంతే. ఒక న్యాయం చెప్పద్దు. గుడ్డక్కడ పుల్లలు పెట్టుకొని వెళ్ళాలి.
సో చూస్తున్నారు కదా, మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదన్నమాట.
ఏంటి పది రూపాయల బిల్లు ఇవ్వలేదా?
సో అతనైతే యాభై ఐదు వేలు చెప్తున్నారు, వాళ్ళైతే నలభై ఐదు నలభై ఆరు వేలకైతే అడుగుతున్నారు.
బాగా వాళ్ళ మాట అయితే నువ్వు నా మాట పా, కట్టే. నా మాట నమ్ము, నా మాట నమ్ము, మాట మాట వినకు.
మరి రైతు అయితే వద్దన్నాడు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.
Manna చేస్తారు ఇప్పుడు పదహైదు వేలు పోయినాయి కాబట్టి నేను అబద్ధం చెప్పాలని నేను అబద్ధం చెప్పి మంచినా
మేము కూడా తక్కువ అడిగినామా? చెప్పు మరి దానికి
ఏం లేదు, మీరే చెప్పండి.
మేము చెప్పినాం, ఇంకా వల్ల వద్దు, నలభై ఐదు పట్టిస్తావా, నలభై ఐదు పట్టిస్తావా?
యాభై
ఊరికే మాట
తొంభై వేలు
తొంభై వేలు ఇస్తారు సరే.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క కూడానైతే అడుగుతున్నారు వాళ్ళు. ఒక్క కూడా ధర వచ్చేసి యాభై ఆరు వేలు చెప్తున్నారు. అలాగే వాళ్ళు వచ్చేసి నలభైకి అడుగుతున్నారు.
ఇవే వ్యానా?
సో మరి ఇవైతే డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. అండ్ ఇందాక చూసినట్టు అయితే నైంటీ ఫైవ్, ఒకటైతే ఫిఫ్టీ సిక్స్ అడుగుతూ ఫిఫ్టీ సిక్స్ చెప్తున్నాడు సింగిల్ బుల్ అయితే. అండ్ అది ఒకటైతే ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నాడు. జత అయితే నైంటీ ఫైవ్ చెప్తున్నాడు, నైంటీ సిక్స్ అట్లా చెప్తున్నాడు. అండ్ ఇవైతే సెవెంటీ సెవెంటీ ఫైవ్ అట్లా అయితే రేట్ అయితే చెప్పడం జరిగింది.
ఎలా పెట్టాలి వాడు పెరిగే పాడికి ఆడు కాలాడు పెడుతుంది. చిన్నవి లేవు నీకు, సన్నవి లేవు చంపదు. దొమ్మ వచ్చి కాలు కాలు పడుతుంది. దొమ్మ వస్తే దొమ్మ వస్తే ఆడు కొట్టుకున్నది అది ఏం తిరగవు. దొమ్మ వస్తే ఎద్దులు బాగా చూసుకునే పాడికి మామూలే.
సో వాళ్ళు చూస్తున్నారు కానీ బేరం అయితే చేయట్లేదు.
మన
అండ్ అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
బర్రె పెట్టుకుని కొట్టుకోబాసని ఎద్దు కుదురుతుంది. ఆ సంత నీకు పోదారు ఐదు నాలుగు ఎత్తుకొచ్చినా మీ లంబరులో పంట బ్రాందా ఆడదులా జత అవి ఇవే నాలుగే చూసుకో తగ్గిళ్ళు కట్టుకున్నా.